నలభై ఏళ్ళొచ్చిన స్త్రీ కూడా పెరిమెనోపాజల్ ఏజ్ గ్రూప్లో ఉంది కాబట్టి దాదాపు మనకి లోపల మార్పులు అనేవి ముప్పై ఏళ్ళకే స్టార్ట్ అవుతాయండి. అరుగుదల అనేది అంటే ఎనబాలిజం, కెటబాలిజం అని రెండు ప్రక్రియలు ఉంటాయి. ఈ కెటబాలిక్ స్టేటస్ థర్టీ ఇయర్స్ వచ్చిన దగ్గర నుంచి కూడా ఫిమేల్లో ఆరంభం అవుతాయి కాబట్టి that forty years రాగానే మరి పిల్లలు ఈ రోజున ఉద్యోగాలు చేసుకుని సెటిల్ అయ్యి పిల్లల్ని కనేటప్పటికే ముప్పై ఐదేళ్ళు వచ్చేస్తున్నాయి కాబట్టి అప్పటి నుంచి కూడా వారు అధికంగా కాల్షియం ఉన్న ఆహారం తీసుకోవాలి. ఈ రాగులు ఒకటి, నువ్వులు ఒకటి మనకి ప్రకృతి ఇచ్చిన వరం అండి. దానిలోనే అంతా ఉంది, కాల్షియం కానీ ఐరన్ ఉంది. అందుకని ప్రతి ఒక్కరూ కూడా ఈ రాగులు లేక ఈ నువ్వులు ఈ రెండింటిని ఆకుకూరలు వారు తినే ఆహారంలో భాగంగా చేసుకున్నప్పుడు ఎముకలు అరుగుదల రావండి. ఎప్పుడైతే ఈ హార్మోన్స్ తేడా వస్తాయో మానసిక స్థితిలో మనకు తేడా వచ్చి చిరాకు, కోపము, అలాగే ఎక్కువ చెమటలు పట్టడం, నిర్వీర్యం అయిపోవటం, పనులు చేయలేకపోవటం అనేది జరుగుతూ ఉంది. దానికి ఎక్సర్సైజ్ కూడా ముఖ్యమండి. మరి మనం రిటైర్మెంట్ అవ్వగానే యాభై ఏళ్ళు రాగానే అంతా వర్క్ చేసి ఉన్నాను కాబట్టి ఏదో కొంచెం ఒక ముద్ద తిని కూర్చుందామనే యాటిట్యూడ్ ఉంది. అలా వద్దమ్మా, తప్పనిసరిగా ఇంట్లో నాకు అంటే మీకు చెప్పగలిగే సాధారణ అప్లికబుల్ సలహా అయితే వర్క్ చేయటానికి మెయిడ్ని అయితే పెట్టుకోవద్దండి. అంటే మనం పని మనిషిని అయితే పెట్టుకోవద్దు. ఏ ఇంట్లో అయితే మరి మెయిడ్ ఉండరో వాళ్ళ పని వాళ్ళే చేసుకుంటారో, వాళ్ళ వంట వాళ్ళే వండుకుంటారో వాళ్ళకి అసలు ఈ మెనోపాజల్ సిమ్టమ్సే లేవండి. మరి ఇప్పుడు నా వయసు వస్తే మీరు దాదాపు అరవై రెండేళ్ల వయసు అండి. ఈ రోజుకి నాకు బీపీ లేదు, షుగర్ లేదు, అలాగే మెనోపాజల్ సిమ్టమ్స్ లేవండి. మరి కాల్షియం అనే మాత్ర కూడా నేను తక్కువే యూజ్ చేస్తున్నాను. పెరుగు, పాలు, మజ్జిగ ఎక్కువ వాడతానండి. పనులన్నీ నేనే చేసుకుంటాను, హాస్పిటల్ వర్క్ చేస్తాను. ఇది ఇలా అంటే మనకి మనం చేసి నా ఎక్స్పీరియన్స్తో కూడా మీకు చెప్తున్నాను. అలాగే మనం వాడే దాంట్లో కూడా పూర్తిగా రైస్ కంటెంటే ప్రతి దానికంటే బియ్యపు పిండి, బియ్యము దీనికి సంబంధించి ఎక్కువ వాడుతూ ఉంటాం. అది తగ్గించేసి మిల్లెట్స్ కూడా జత చేసుకోండి. అలాగని పూర్తి మిల్లెట్స్ కూడా వాడాల్సిన అవసరం లేదమ్మా. ఇవన్నీ వాడినప్పుడు ఈ పల్లి పప్పులని కానీ బయటవైతే తినకూడదండి, మన ఇంట్లో మనం చేసుకున్నయే తినాలి. వీటి మూలంగా మనకి యాంటీ ఆక్సిడెంట్స్ అనివ్వండి, కావాల్సిన కెమికల్స్ అనివ్వండి, లేదు హార్మోనల్ బేస్ అనివ్వండి, మనకి అంది తప్పనిసరిగా మెనోపాజ్ నుంచి మనం రక్షణ పొందొచ్చండి. కాల్షియం మాత్ర అయితే తప్పనిసరిగా వన్ థౌజండ్ మినిమం మనం ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి వేసుకోవాలమ్మా. కాల్షియం అంటే మీకు చెప్తున్నాను కదా, దాదాపు వన్ థౌజండ్ నుంచి పదిహేను వందలు మిల్లీగ్రామ్స్ మనకు కావాలి. మనం ఆహారంలో తీసుకునే మరి ఎంతవరకు అబ్జార్బ్ అవుతున్నాయి అనేది తెలీదు. అలాగే మనకి ఆస్టియోపోరోసిస్, ఎముకల సాంద్రత తగ్గిపోవటం అని, అట్లానే ఎముకలు ఎంత గట్టి ఉన్నదని డెక్సా స్కాన్ ద్వారా తెలిసిపోతుందండి. ఆ డెక్సా స్కానే కాదు, మనం కూర్చుని లేవగలుగుతున్నాం. ఇప్పుడు చైర్లో కూర్చున్నానండి, ఇక్కడ నుంచి నేను ఈజీగా ఇలా లేవగలిగి ఇలా కూర్చుంటే నా ఎముక బాగున్నట్టండి. కొంతమంది చూడండి ఇలా కూర్చుని ఇలా కష్టపడి ఇలా లేస్తూ ఉంటారు, వాళ్ళకి అక్కడ ఆస్టియోపోరోసిస్ స్టార్ట్ అయిందని అర్థం. అలా మన చిన్న చిన్న ఉపాయాలు, టెక్నిక్స్ ఉంటాయండి. అవన్నీ తెలుసుకున్నప్పుడు ఎంత అరుగుదల వచ్చిందనేది తెలుస్తుంది.
కాల్షియం బిళ్ళలు వేసుకోవటం మూలాన స్టోన్స్ వస్తాయి అనేది మాత్రం అపోహండి. కొంతమందికి ఆ మెటబాలిక్ ఫ్యాక్టర్స్లో తేడా ఉంటుంది. వాళ్ళకి ఎంత డోస్ కావాలంత డాక్టర్ నిర్ణయిస్తారు. తప్పనిసరిగా మీరు కాల్షియం బిళ్ళ ఆపకుండా వేసుకోవాలండి.
Like and subscribe Eagle Health and Beauty.